హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చాలామంది ఇంగ్లీష్లో వీడియో ఆడియో వస్తుందని అంటున్నారు. మీరేం లేదు, వీడియో మీద టచ్ చేస్తే మీకు సెట్టింగ్ అని ఉంటుంది. ఆ సెట్టింగ్లోకి వెళ్ళి మీరు ఆడియో లాంగ్వేజ్ ఉంటుంది, దాంట్లో ఇంగ్లీషు తెలుగు అని ఉంటుంది. దాన్ని మనము తెలుగులో మార్చుకుంటే తెలుగులోకి అయితే వస్తుంది. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, బ్రదర్ వీడియో వచ్చేసి ఆడియో వీడియోలో ఆడియో వచ్చేసి ఇంగ్లీష్ వస్తుంది అని. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియో వస్తూ ఉంటుంది కదా, దాన్ని టచ్ చేస్తే మనకు సెట్టింగ్ అని ఆప్షన్ వస్తుంది. ఆ సెట్టింగ్ నొక్కితే ఆడియో ట్రాక్ ఉంటుంది, తెలుగు ఇంగ్లీషు. మనము తెలుగు కావాలంటే తెలుగు పెట్టుకోవచ్చు, ఇంగ్లీష్ కావాలంటే ఇంగ్లీష్ పెట్టుకోవచ్చు. ప్రతి ఒక్కరూ గమనించండి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్.